ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Joint Action Committee of Telangana Employees, Gazetted Officers, Teachers, Workers and Pensioners of Hyderabad. ఇది వచ్చేసి మనకు విషయం చూసినట్లయితే, తెలంగాణ ఉద్యోగుల జేఏసీ హైదరాబాద్ ఇటీవల కురిసిన భారీ వర్షాలు, తుఫాన్ ప్రభావం తమ వంతు సహాయంగా ఒకరోజు బేసిక్ పే బేసిక్ పేను ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ప్రకటించుతున్న సందర్భం గురించి. పై విషయాన్ని సారంగా తమరికి విజ్ఞప్తి చేయడం అనగా, ఇటీవల రాష్ట్రంలో ఎడతెరపి లేకుండా కురుస్తున్నటువంటి వానల ప్రభావం వలన జనజీవనం స్తంభించడమే కాకుండా ప్రజల యొక్క ప్రాణాలకు భారీగా హాని కలిగించే రీతిలో మరియు పంటల నష్టం, ఆస్తి నష్టం, పశుపక్షాదుల జీవితాలకు తీవ్ర విఘాతం కలిగించి వేల కోట్ల నష్టాన్ని తెలంగాణ ప్రజలు చవిచూశారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఒకరోజు మూల వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయడానికి తీర్మానించడమైనది. తెలంగాణ ఉద్యోగులు, గెజిటెడ్ ఆఫీసర్స్, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఒకరోజు మూల వేతనం మొత్తాన్ని సెప్టెంబర్ నెల జీతం నుండి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ జేఏసీకి సంబంధించినటువంటి రకరకాల సంఘాలు చే సిగ్నేచర్ చేయడం జరిగింది. ఏలూరు శ్రీనివాసరావు సెక్రటరీ జనరల్, అలాగే మారం జగదీశ్వర్ చైర్మన్, ఇంకా టీపీటీఎఫ్, టీఆర్టీఎఫ్, పిఐటియుటిఎస్, ఎస్టీయుటిఎస్ ఉపాధ్యాయ సంఘాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇవి చేయడం అయితే జరిగింది. ఇది బాగానే ఉంది. అయితే ఇది నిజంగా ఒక మంచి విషయం అనే చెప్పొచ్చు. చాలామంది ఉద్యోగులు దీన్ని స్వాగతిస్తున్నారు. చాలామంది ఉద్యోగులు దీన్ని స్వాగతిస్తున్నారు. అయితే మరోవైపు విమర్శిస్తున్నారు. ఏ రకంగా విమర్శిస్తున్నారంటే, మరి ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు, అలాగే పిఆర్సి ఇవన్నీ మరి ఎప్పుడు మీరు తీసుకొస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సరే, వాళ్ళు అడగవచ్చు, కానీ ఇది సరైన సమయం అయితే కాదు. కాస్త సమయం తీసుకొని అడిగితే బాగుంటుంది. ఎందుకంటే ఆపద కాలంలో ఫస్ట్ ఆదుకోవాలి. ఆదుకున్న తర్వాత మరి ఆ రోజు మీరు అడగానే ఉద్యోగులందరి నుంచి ఒకరోజు బేసిక్ పేని మీరు తీసుకున్నారు కదా, అంటే వన్- ఒకరోజు జీతాన్ని మీరు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు మేము అడుగుతున్నాం అని చెప్పేసి కొద్ది రోజుల తర్వాత అడిగితే బాగుంటుంది. ఈ సో సోషల్ మీడియాలో రకరకాల వాట్సాప్ గ్రూపులలో చాలామంది ఉద్యోగులు వాళ్ళు విమర్శించేది ఏంటంటే ఇదే ప్ర- ముఖ్యంగా ఇవ్వడానికి ప్రాబ్లం లేదు, కానీ మరి మాకు వచ్చే డిఏల సంగతి ఏంది, మరి పిఆర్సీ సంగతి ఏంది, ఇంతవరకు ఇవ్వలేదని చెప్పేసి అని అడుగుతున్నారు. అదొక్కటే కొంచెం దానికైతే ఇది సరైన సమయం కాదు. ముందు మనం సహాయం చేసి తర్వాత కొద్ది రోజుల తర్వాత అంతా చక్కబడ్డ తర్వాత అప్పుడు మనం అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఆ, నేను మన ఛానల్ ద్వారా తెలియజేసుకున్నా. సో ఇది మనకు దీనికి సంబంధించిన సమాచారం. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.